హాయ్ గైస్ అందరికీ, ఈరోజు మన టాపిక్ వచ్చేసి డీవార్మింగ్. డీవార్మింగ్ అంటే ఏంటి, అసలు ఈ డీవార్మింగ్ ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఈ డీవార్మింగ్ చేయకపోవడం వల్ల కలిగే నష్టాలేంటి అనేది టోటల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే పుట్టిన చిన్న లేగదూడ నుంచి ఆవుగా మారే వరకు డీవార్మింగ్ ఎప్పుడెప్పుడు చేసుకోవాలనేది కూడా టోటల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూసేసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకే గైస్, ఇక మన టాపిక్లోకి వచ్చినట్టయితే మా డైరీ ఫామ్లో వచ్చేసి ఏ విధంగా చేస్తామని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మా డైరీ ఫామ్లో వచ్చేసి ఎగ్జాక్ట్లీగా లేగ పుట్టినాక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే డీవార్మింగ్ అయితే ఇస్తాం, అంటే నట్టల మందు దాపుకుంటాం. ఫిఫ్టీన్ డేస్ ఫస్ట్ టైం దాపేటప్పుడు ఫిఫ్టీన్ డేస్కి అయితే దాపుతాం. అలాగే నెక్స్ట్ నుంచి వచ్చేసి వన్ వన్ మంత్కి అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, తర్వాత వన్ వన్ మంత్కి ఒకసారి, అలా సిక్స్ మంత్స్ వరకు అయితే తాపుకుంటాము. అలా సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ నుంచి అయితే త్రీ త్రీ మంత్స్కి ఒకసారి అయితే తాపుతూ ఉంటాం డీవార్మింగ్ అనేది. త్రీ త్రీ మంత్స్కి తాపుకొని ఒక టూ ఇయర్స్ కంప్లీట్ కాందా కూడా లాగకి అప్పటి నుంచి సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే డీవార్మింగ్ అయితే చేస్తూ ఉంటాము. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అది ఆవుగా అయితే మారుతుంది కదా, అప్పుడు వచ్చేసి మనము సిక్స్ మంత్స్కి ఒకసారి డీవార్మింగ్ చేసుకుంటే అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే మా డైరీ ఫామ్లో అయితే డీవార్మింగ్స్ అయితే చేస్తూ ఉంటాము. అలాగే ఈ డీవార్మింగ్ చేయకపోవడం వల్ల కలిగే నష్టాలు ఏంటి అనేది అయితే చెప్తాను చూడండి.
ఈ
ఈ డీవార్మింగ్ చేయకపోవడం వల్ల మన దూడల్లో అయితే గ్రోత్ అయితే ఉండదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఎంత ఫీడ్ ఇస్తున్నా సరే అవి అయితే ఖచ్చితంగా బక్కగానే ఉంటుంటాయి, అంటే బాడీ గెయిన్ అయితే అస్సలు కాదనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మిల్క్ ఇచ్చే కౌస్ ఉంటాయి కదా, అవి అయితే మిల్క్ కెపాసిటీ అయితే తగ్గుతూ ఉంటాయి డీవార్మింగ్ చేసుకోకపోవడం వల్ల. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ చిన్న దూడలు అయితే ఉంటాయి కదా, అవి అయితే బొర్రె ఇడవడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనం ఏం చేసినా కొంచెం గ్రోత్ అనేది అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది గ్రోత్ రావడం. సో ఈ డివార్మింగ్స్ అనేది ప్రతి ఒక్క డైరీ ఫామ్ లో రెగ్యులర్ గా అయితే చేసుకుంటూ ఉండండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ డివార్మింగ్స్ చేసేటప్పుడు చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది, అంటే ఈ దూడకి ఎంత దాపాలి, ఈ ఆవుకి ఎంత దాపాలని చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో అది కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ కి మీకైతే ఒక డబ్బా అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో ఈ డబ్బా మీద వచ్చేసి అయితే చూడండి, one M L per four K G body weight అని అయితే ఉంది. అంటే ఒక నాలుగు కిలోలు ఒక నాలుగు కిలోలకు వచ్చేసి వన్ ఎంఎల్ అయితే దాపుకోవాలన్నమాట ఇది. సో మన ఆవుల యొక్క బాడీ వెయిట్ బట్టి బాడీ వెయిట్ బట్టి అయితే మనము చూసుకొని తాపుకోవచ్చు సింపుల్ గా. దాన్ని డివైడెడ్ బై చేసుకుంటే అయితే మనకు వస్తుంది. ఫర్ సపోజ్ ఒక ఫిఫ్టీ కేజెస్ ఒక దూడ ఉందనుకోండి, fifty kgs divided by four చేసుకుంటే మనకైతే వచ్చేస్తుంది. సో దాంతోనైతే మనమైతే ఈజీగా అయితే డివార్మింగ్ అయితే చేసుకోవచ్చు. ఎన్ని ఎంఎల్ తాపుకోవాలనేది ఈ ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. అలాగే మీకైతే డౌట్ అయితే రావచ్చు, మరి ఆవుల యొక్క బాడీ వెయిట్ ఎలా బ్రో తెలుసుకునేది అని. నేనైతే ప్రీవియస్ గా అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, మన ఆ పశువుల యొక్క బాడీ వెయిట్ తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి. ఆ వీడియో యొక్క థంబ్నైల్ అయితే ఇక్కడ మనకు స్క్రీన్ పైన అయితే కనిపిస్తుంది చూడండి. అలాగే డిస్క్రిప్షన్ లో కూడా అయితే లింక్ అయితే పెట్టాను, మీరు డిస్క్రిప్షన్ లో లింక్ ఓపెన్ చేసినా చూడొచ్చు. అలాగే మన ఛానల్ ఓపెన్ చేసినా కానీ ఈ థంబ్నైల్ తో అయితే మీకైతే కనిపిస్తుంది, వీడియో అయితే ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఓకే గైస్, ఈ టాపిక్ వచ్చేసి ఇంతే. మా ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన రైతు సోదరులు ఉంటారుగా, వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకే గైస్, ఉంటాం అలా, బాయ్.